హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali కథలకి స్వాగతం. విచిత్ర కాశీ రామేశ్వర మజిలీ కథలు పన్నెండవ భాగం. ఇరవై రెండవ మజిలీ శాంతంగల పాము కథ. గురు శిష్యులు వేకువజామునే లేచి బుద్ధిసాగరం నుంచి బయలుదేరారు. దారిలో ఎక్కడా ఆగకుండా ఎన్నో గ్రామాల్ని దాటి ముందుకు వెళ్లారు. సాయంకాల సమయానికి ఒక నది వద్ద ఆగారు. ఉదయం నుంచి ఏమీ తినకపోవటంతో బాగా నీరసించారు. చుట్టుపక్కల ఏ గ్రామమూ కనిపించలేదు. చేసేదేమీ లేక నదిలో నీరు త్రాగి అక్కడనే విశ్రాంతి తీసుకున్నారు. గుణాకరుడు కొద్దిసేపు తర్వాత ఆ చుట్టుపక్కల తిరిగి వచ్చాడు. గుణాకరుడు యోగానందునితో, గురువుగారు, నేను ఈ నది ఒడ్డున కొంత దూరం పోయిన తర్వాత నాగదేవత విగ్రహం కనిపించింది. పరిశీలిస్తే ఆ విగ్రహానికి ప్రతిరోజు పూజలు జరుగుతున్నట్లు అనిపించింది. అందువలన ఆ విగ్రహానికి దగ్గరలో ఏదైనా పల్లె ఉండవచ్చునని వెతికాను. ఒక కిలోమీటరు దూరంలో ఒక పల్లె కనిపించింది. రండి, ఆ పల్లెకు పోదాము అన్నాడు. ఇరువురూ కలిసి ఆ పల్లెకు వెళ్లారు. అక్కడ వంట సరుకులు తెచ్చి వంట చేసుకుని తిన్నారు. ఆ పల్లెలోని చావడీలో పడుకున్నారు. ఇద్దరూ నిద్రపోయే ముందు గుణాకరుడు యోగానందునితో, గురువుగారు, నేను చూసిన నాగదేవత విగ్రహం ఈ పల్లెకు కిలోమీటరు దూరంలో ఉన్నది. పల్లెలోనో లేక పల్లెకు దగ్గరగానో ఆ విగ్రహాన్ని నెలకొల్పాలి కదా. ఎందుకంత దూరంలో ప్రతిష్ఠించారో అర్థం కావటం లేదు అన్నాడు. యోగానందుడు గుణాకరునితో ఇలా అన్నాడు. గుణాకర, నీకా విషయం చెబుతాను విను అని నాగశిల గురించి చెప్పసాగాడు. ఈ పల్లెకు దగ్గరలో అడవి ఉంది. ఆ అడవిలో ఒక ఋషి పర్ణశాల నిర్మించుకుని ఉంటున్నాడు. ఆ ముని ఒకరోజు స్నానానికి నది వద్దకు వచ్చాడు. దారిలో అతనికి ఒక పెద్ద పాము అడ్డంగా పడుకొని ఉండటం చూశాడు. ఆ మునికి అన్ని జంతువుల పక్షుల భాష తెలుసు. అతడు ఆ పాముతో, ఓ సర్పమా, నువ్విలా దారికి అడ్డంగా పడుకుంటే ఈ దారిన పోయేవారికి ఇబ్బంది కలుగుతుంది కదా. నీ విషం వలన నాకు ఎలాంటి బాధ కలగదు. కానీ ఇతరులు నిన్ను చూసి భయపడతారు కదా. ఈ విధంగా దారికి అడ్డంగా ఉండటం పద్ధతి కాదు. కావున నువ్వు పక్కకి తప్పుకో. నీవిక్కడి నుంచి వెళితే నేను నా దారిన వెళతాను అన్నాడు.
తనకు అర్థమయ్యే భాషలో మాట్లాడిన ముని యొక్క మహిమను పాము అర్థం చేసుకున్నది. అది తన పడగెత్తి ఆ మునికి నమస్కరించి, స్వామి, ఈ దుష్ట జంతువును ఇతరులు చూస్తే కొట్టి చంపేవారు. కానీ మీరు శాంతంగా పక్కకు తొలగమని చెబుతున్నారు. నాకు పుట్టుకతో వచ్చిన విషం వలన అనేక మందిని కరిచి చంపాను. మీ మాటలతో నేను ఇప్పటి వరకు ఎంత పాపం చేశానో అర్థమైంది. ఈ పాపాన్ని తొలగించుకునే మార్గం చెప్పండి అని ప్రార్థించింది. కూరలలో విషం నింపుకున్న పాము అలా ప్రాధేయపడుతూ ఉంటే ముని ఆశ్చర్యపోయాడు. దానితో, నీవు వేడుకుంటున్నావు కనుక చెబుతున్నాను. నీవు ఈ రోజు నుంచి ఎవర్నీ కరవకూడదు, ఎలాంటి బాధ కలిగించకూడదు. ఒకవేళ ఏదైనా చిన్న జంతువులు నీ నోటి దగ్గరకు వచ్చినా వాటిల్ని చంపకూడదు. కేవలం గాలిని ఆహారంగా తీసుకుంటూ కాలం గడపాలి. అలా చేస్తే నీకు మేలు జరుగుతుంది అని చెప్పాడు. ముని ఆదేశం విని పాము ఆ మునికి మొక్కి పక్కకు తప్పుకున్నది. ఆ రోజు నుంచి పాము ముని చెప్పినట్లే ఎవ్వర్నీ కరవటం లేదు. తన వద్దకు వచ్చిన కప్పలు వంటి చిన్న జంతువుల్ని కూడా చంపలేదు. కనీసం బుస కూడా కొట్టలేదు. శాంతంగా కేవలం గాలిని ఆహారంగా తీసుకుంటూ కాలం గడిపేసింది. కానీ కొద్ది రోజులకే ఆహారం లేక ఆ పాము చిక్కిపోయింది, బలహీనపడింది. ఒక చోట నుంచి మరొక చోటుకి వెళ్ళటానికి కూడా చాలా కష్టపడసాగింది. అయితే అన్ని కష్టాలు పడినా ఆ పాము ముని చెప్పిన సలహానే పాటించసాగింది. ఆ పాము ఊరికి దగ్గరగా వెళ్ళి ఒకచోట నీరసంగా పడుకొని ఉన్నది. ఆ గ్రామంలోని కొందరు పిల్లలు ఆడుకుంటూ పాము పడుకున్న చోటుకు వచ్చారు. ఆ పాము వారిని చూసి బుస కూడా పెట్టలేదు. కానీ పిల్లలు ఆ పెద్ద పామును చూడగానే భయపడి పరిగెత్తారు. మర్నాడు ఆ పిల్లలు ఆడుకుంటూ అదే ప్రదేశానికి వచ్చారు. అంతకు ముందు రోజు ఆ పాము ఎక్కడ ఉందో అక్కడే ఉండటాన్ని ఆ పిల్లలు గమనించారు. కొందరు అది చచ్చిపోయిందని, మరికొందరు అది కొన ప్రాణంతో ఉందని మాట్లాడుకుంటూ ఆ పాము దగ్గరగా వచ్చారు. దానిపైన రాళ్ళు కర్రలు విసిరారు. అయినా ఆ సర్పము వారికి ఎటువంటి అపకారము చేయలేదు. సర్పము శాంతంగా ఉండటంతో దానికి బాధలు ఎక్కువయ్యాయి. రాను రాను పెరుగుతున్న కష్టాలను ఓర్వలేక ఆ సర్పము ఆ ప్రదేశాన్ని వదిలి ముని తిరిగే దారిలో పడుకొని ఉన్నది. ముని ఆ బాటలో వస్తూ దారిలో ఉన్న పామును చూసి, ఓ సర్పమా, క్షేమమేనా? నేను చెప్పినట్లుగానే ఉంటున్నావా అని అడిగాడు.
సర్పము అతనికి మొక్కి, స్వామి, నేను క్షేమమని చెప్పలేను. నన్ను చూస్తే మీకే అర్థమవుతున్నది. మీరు చెప్పినట్లు నేను శాంతంగా ఉండటం నాకు ప్రమాదంగా ఉంది అని జరిగిన విషయమంతా చెప్పింది. అప్పుడు ఆ ముని, ఓ సర్పమా, నిన్ను ఎవరికీ హాని చేయవద్దని చెప్పాను. కానీ ఎవరైనా నీకు హాని చేయటానికి వస్తే నిశ్శబ్దంగా ఉండమని చెప్పలేదు. నీ వద్దకు వచ్చిన వారిని బుసకొట్టి భయపెట్టినా నీకే బాధలు ఉండేవి కావు. ఇకనైనా ఇలా ఉండక నీపై దాడి చేస్తే వారిని భయపెట్టు అన్నాడు. ఆ రోజు నుంచి ఆ పాము అలాగే తనపై దాడి చేసిన వారిని భయపెట్టసాగింది. దానితో ఎవరూ దాని జోలికి రాకుండా దూరంగా పారిపోసాగారు. ఆ సర్పము గాలిని ఆహారంగా తీసుకుంటూ కొంతకాలం జీవించింది. తర్వాత ఒకరోజు ఆ పాము స్నానం చేయటానికి వస్తున్న మునికి మొక్కి అతని పాదాల వద్ద చనిపోయింది. తనపై భక్తిని కలిగి ఉన్న ఆ సర్పాన్ని చూసి ముని ఆశ్చర్యపోయాడు. ఆ పాము చనిపోయిన చోటనే దానిని పూడ్చాడు. తర్వాత గ్రామస్తుల సాయంతో ఒక నాగదేవత విగ్రహాన్ని తయారు చేయించి ఆ పామును పూడ్చిన ప్రదేశంలో దానిని ప్రతిష్ఠించాడు. ముని గ్రామస్తులతో ఈ నాగదేవతను పూజించిన వారికి సకల సుఖాలు కలుగుతాయి అని చెప్పాడు. ఆనాటి నుంచి గ్రామస్తులందరూ ఆ నాగశిలని భక్తితో పూజిస్తున్నారు. నీవు చూసిన ఆ నాగశిల క్రిందనే ఆ పాము పూడ్చబడి ఉంది అని యోగానందుడు గుణాకరునికి నాగవిగ్రహం కథ తెలిపాడు. ఇరవై మూడవ మజిలీ బ్రహ్మరాక్షసుని కథ. యోగానందుడు గుణాకరుడు ఇరువురు వేకువజామునే లేచి తమ ప్రయాణాన్ని ప్రారంభించారు. ఇరువురు చాలా దూరం నడిచారు. కనీసం ఒక పల్లె కూడా కనిపించక ఉండటానికి అనువైన ప్రదేశం కోసం చూస్తూ నడిచారు. దారిలో వారికి ఒక చక్కని సత్రం కనిపించింది. అక్కడ బస చేశారు. తమ కార్యక్రమాలు ముగించుకొని సత్రం అధికారి కోరిక మేర సత్రంలోనే చక్కని భోజనం చేశారు. తర్వాత విశ్రాంతి తీసుకున్నారు. ఆ సమయంలో గుణాకరుడు యోగానందునితో, గురువర్య, చుట్టుపక్కల చిన్న పల్లెటూరు కూడా లేదు. కనీసం ఎక్కడా తాగటానికి నీరు కూడా దొరకలేదు. అటువంటి ప్రదేశంలో ఇంత చక్కని సత్రం కట్టించి బాటసారులకు కావలసిన వసతులను సౌకర్యాలను అందిస్తున్న ఆ పుణ్యాత్ముడు ఎవరో కాని వారిని ఎంత పొగిడినా తక్కువే. ఈ సత్రమే కనిపించకపోతే మనం ఏమయ్యేవారమో అన్నాడు.
యోగానందుడు గుణాకరునితో, నాయనా, ఇక్కడ సత్రం కట్టించిన వారి చరిత్ర వినుటకు వింతగా ఉంటుంది. అతని గురించి చెబుతాను విను అని సత్రం కట్టించడానికి గల కారణాన్ని చెప్పసాగాడు. గుణాకర, దూరంగా ఒక కొండ కనిపిస్తున్నది కదా, దాని పేరు ఏకశృంగము. అది ఒకే ఒక ఎత్తైన శిఖరాన్ని కలిగి ఉంటుంది. అందుకని దానిని ఏకశృంగము అని పిలిచారు. ఆ కొండకు పక్కన ఒక గ్రామం ఉంది. దాని పేరు నందివర్ధనం. ఆ నందివర్ధనంలో సుశర్మ అనే బ్రాహ్మణుడు నివసించేవాడు. అతడు చక్కగా ఆచారాలు పాటించేవాడు. చాలా శాంతంగా ఉండేవాడు. అతని భార్య పేరు కాళిక. ఆమెకు కోపం ఎక్కువ, పరమ గయ్యాళి. ఆమెకు భర్త అంటే ఏమాత్రమూ గౌరవం లేదు. పేదవాడైన సుశర్మను పెళ్లి చేసుకుని తాను నష్టపోయానని కాళిక అభిప్రాయం. రాణిగా బ్రతకాలని కలలుగొన్న తనను సాధారణ స్త్రీగా బ్రతకడానికి కారణమైన తన భర్తను రాచి రంపాన పెట్టి తన కసిని తీర్చుకోవాలనుకున్నది. అందుకే భార్య కడుపు నింపటానికి అనేక కష్టాలు పడుతున్న సుశర్మను ప్రతిరోజూ తిడుతూ కొడుతూ నానా హింసలు పెట్టసాగింది. అయినా సుశర్మ భార్యను ఏమీ అనేవాడు కాదు. ఆమె చేత చేంతాడుతో దెబ్బలు తిని ఒక చెంబు పట్టుకొని వీధుల వెంబడి భిక్షాటన చేసేవాడు. వచ్చిన బియ్యాన్ని కూరగాయల్ని భార్యకు అందించేవాడు. కాళిక వాటితో వంట చేసుకొని తాను సుష్టుగా తినేది. గిన్నె అడుగున మాడిన అన్నం మెతుకులను నీళ్లతో కలిపి భర్త ముఖాన పడేసేది. సుశర్మ ఇలా ఎన్నో కష్టాలని మౌనంగా అనుభవించాడు. కాని ఏనాడు భార్యని పల్లెత్తు మాట అనలేదు. ఒకరోజు భిక్షాటనకు బయలుదేరిన సుశర్మకు ఒక బ్రాహ్మణుల గుంపు కనిపించింది. వారంతా పొరుగురులో జరుగుతున్న అన్న సంతర్పణకు వెళుతున్నారని తెలుసుకున్నాడు. సుశర్మ కూడా వారితో పొరుగురికి బయలుదేరాడు. అక్కడ అన్న సంతర్పణ కార్యక్రమం చాలా చక్కగా జరిగింది. ఎంతో కాలం నుంచి కడుపు నిండా తిండి కూడా ఎరుగని సుశర్మ అక్కడ రకరకాల పిండి వంటలతో పెట్టిన ఆహారాన్ని తృప్తిగా తిన్నాడు. భుక్తాయాసంతో ఒక ఇంటి అరుగుపైన కూర్చున్నాడు. అలా కూర్చున్న సుశర్మ తనకు తెలియకుండానే నిద్రపోయాడు. అతనిని ఎవరూ నిద్రలేపలేదు. అతడు మరునాడు ఉదయాన నిద్రలేచాడు. మేలుకున్న సుశర్మ, అయ్యో ఎంత పొరపాటు చేశాను, ఇంటికి పోకుండా ఒక రోజంతా ఇక్కడనే గడిపాను.
ఇప్పుడు ఇంటికి వెళ్ళాలన్నా చాలా దూరం నడవాలి. అంత దూరం నడిచే ఓపిక లేదు. ఇంటికి వెళ్ళకపోతే నా భార్య ఊరుకోదు. ఆలస్యంగా వచ్చానని ఆదిశక్తిగా నా మీద పడి నన్ను చంపేస్తుంది. ఇప్పుడేం చెయ్యాలి అని ఆలోచించి చివరికి ఏం జరిగినా ఇంటికి పోక తప్పదు కదా అని అనుకున్నాడు. తన చెంబును తీసుకొని తన గ్రామం వైపు నడవసాగాడు. కాళిక తన భర్త ఇంటికి రాలేదని చాలా కోపంగా ఉంది. ఆ రాత్రి పడుకొని ఉదయాన లేచి తన భర్త కోసం ఇంటి అరుగులపైన చూసింది. రాత్రి ఆలస్యంగా వచ్చి బయట పడుకొని ఉంటాడు అనుకున్నది. కానీ అక్కడ సుశర్మ జాడలేదు. ప్రతిరోజు సుశర్మను కొట్టడం కాళికకు అలవాటైంది. ఆ రోజు ఉదయము సుశర్మ లేకపోవడంతో ఎవరినో ఒకరిని కొట్టాలని నిశ్చయించుకుంది. అందుకని చేంతాడును తీసుకుని కసిగా ఇంటి పెరటిలో ఉన్న చింత చెట్టును కొట్టడానికి వెళ్ళింది. ఆ చింత చెట్టు పైన చాలా కాలం నుంచి ఒక బ్రహ్మరాక్షసుడు ఉంటున్నాడు. అతడు ప్రతిరోజు కాళిక తన భర్తను కొట్టడం చూస్తూనే ఉన్నాడు. అతనికి ఆమె గయ్యాళితనము, కోపము బాగా తెలుసు. అటువంటి కాళిక చేంతాడు పట్టుకుని తానున్న చింత చెట్టు వద్దకు రావటం చూసి భయపడ్డాడు. అక్కడే ఉంటే ఆమె తనను చావ బాదుతుందని ఆ బ్రహ్మరాక్షసుడు ఆమెకు కనిపించకుండా చెట్టు దూకి పారిపోయాడు. సుశర్మ ఇంటి వద్ద నుంచి పారిపోయి వస్తున్న బ్రహ్మరాక్షసుడికి ఆ దారిన ఇంటికి వస్తున్న సుశర్మ కనిపించాడు. దూరం నుంచి సుశర్మను చూసి బ్రహ్మరాక్షసుడు, అయ్యో, ఈ వెర్రిబాపుడు చావు దెబ్బలు తినడానికి ఇంటికి వెళుతున్నాడు. అసలే చాలా కోపంగా ఉన్న ఆ గయ్యాళి చేతిలో ఇతడు చనిపోయినా ఆశ్చర్యం లేదు. ఇంతకాలము ఇతని పెరటిలోని చెట్టుపైన నివాసమున్నందుకు అయినా ఇతన్ని రక్షించాలి అనుకొని మనుష్య రూపంలో సుశర్మ వద్దకు వచ్చాడు. మనుష్య రూపంలో ఉన్న బ్రహ్మరాక్షసుడు సుశర్మతో, సుశర్మ, ఇంత త్వరగా వెళుతున్నావు ఎందుకు అని అడిగాడు. తనను పేరు పెట్టి పిలిచిన వాడిని సుశర్మ పరీక్షగా చూశాడు. తర్వాత అతనితో, మీరెవరు? ఎప్పుడూ మిమ్మల్ని చూసినట్లు లేదు అని అడిగాడు. అప్పుడు బ్రహ్మరాక్షసుడు, నేను నీకు తెలియకపోయినా నీవు నాకు బాగా తెలుసు. ఇంతకీ ఎందుకింత వేగంగా నడుస్తున్నావు అని అడిగాడు. అప్పుడు సుశర్మ, నా సంగతి ఏం చెప్పమంటారు? వేళకు ఇంటికి వెళ్ళకపోతే నా భార్య నన్ను చావబాదుతుంది. అసలే నిన్న ఇంటికి వెళ్ళలేకపోయాను, ఇప్పుడు వెళుతున్నాను. అది నన్ను ఏం చేస్తుందో ఏమిటో తలుచుకుంటేనే భయంతో గుండె ఆగిపోతున్నది అని తన చరిత్ర అంతా చెప్పాడు.
బ్రహ్మరాక్షసుడు అతనితో, సుశర్మ, నీ చరిత్ర అంతా నాకు తెలుసు. నిజానికి నేను మనిషిని కాను, ఒక బ్రహ్మరాక్షసుణ్ణి. మీ ఇంటి పెరట్లో ఉన్న చింత చెట్టు పైన చాలా కాలం నుంచి ఉంటున్నాను. నాకు కూడా కోపిష్టి దుర్మార్గురాలు అయిన నీ భార్య కాళిక అంటే భయం ఉంది. ఇవాళ నీవు లేవని ఆమె చేంతాడు పట్టుకొని నా వైపుకు వచ్చింది. నన్ను కొడుతుందని నేను భయపడి పారిపోయి వచ్చాను. బ్రహ్మరాక్షసుడినైన నేనే ఇలా పారిపోయి వస్తే నీవు దాంతో దెబ్బలు తినటానికి పరిగెత్తుకుంటూ వెళ్తున్నావు. అసలే నీ భార్య చాలా కోపంగా ఉంది, వెళ్ళకు అన్నాడు. సుశర్మ, నీవు చెప్పింది నిజమే, కానీ అది నన్ను వదలదు, వెతికి పట్టుకొని చంపుతుంది. నేనెక్కడికి వెళ్ళను, ఎక్కడ దాక్కునేని అన్నాడు. బ్రహ్మరాక్షసుడు, ఓ బ్రాహ్మణుడా, నేను చెప్పినట్లు చేస్తే నీకు ఆ గయ్యాళి బాధ వదులుతుంది, సుఖంగా జీవిస్తావు. సుఖంగా జీవించాలని ఉంటే నేను చెప్పింది విను అన్నాడు. సుశర్మ ఆలోచించి, అలాగే, నువ్వేది చెబితే అది చేస్తాను. ఇక దానితో బాధలు భరించలేను. ఏం చేయాలో చెప్పు అన్నాడు. బ్రహ్మరాక్షసుడు సుశర్మతో, ఇక్కడ నుండి పడమర వైపు చాలా దూరంలో చంద్రావతీపురం ఉన్నది. ఆ పురానికి రాజు వజ్రబాహుడు. అతని కుమార్తె పేరు మదనమాలతి. నేను ఆమెను ఆవహిస్తాను. ఎంతమంది మాంత్రికులు వచ్చినా నేను ఆమెను వదలను. నీవు వచ్చి నేను దెబ్బల బ్రాహ్మణును వచ్చాను, నువ్వు వెళ్ళిపోను. నేను రాకుమార్ని వదిలి వెళ్ళిపోతాను. నీవు రాజుగారి చేత విశేష బహుమతులు పొంది ఆ రాజ్యంలో సుఖంగా జీవించు అని చెప్పి వెళ్ళిపోయాడు. సుశర్మ కూడా ఇంటికి వెళ్ళటం మానేసి చంద్రావతీపురం వైపు పయనించాడు. బ్రహ్మరాక్షసుడు చంద్రావతీపురం వెళ్ళి రాజకుమారిని ఆవహించాడు. కోపంగా అరుస్తూ రాజకుమారి కనిపించిన వస్తువుల్ని విసిరేస్తూ పిచ్చి పిచ్చిగా ప్రవర్తించసాగింది. రాకుమారికి దెయ్యం పట్టిందని నిర్ధారించి రాజు పేరు పొందిన మాంత్రికులను పిలిపించి భూతవైద్యం చేయించాడు. కానీ రాకుమారిని పట్టుకున్న బ్రహ్మరాక్షసుడు ఆమెను వదిలి వెళ్ళలేదు. వచ్చిన మాంత్రికులను చితకబాది వారిని భయపెట్టాడు. ఇది తెలిసి రాకుమారికి పట్టిన బ్రహ్మరాక్షసుణ్ణి వదిలించడానికి ఏ మాంత్రికుడు ముందుకు రాలేదు. రాజు మంత్రితో ఆలోచించి రాకుమారిని ఓ గదిలో ఉంచి ఆ గది తలుపులకు తాళం వేయించాడు. సుశర్మ పదిహేను రోజులు ప్రయాణం చేసి చివరకు చంద్రావతీపురం వెళ్ళాడు. అక్కడ ప్రజలు రాజకుమారికి పట్టిన దెయ్యం గురించి చెప్పుకోవడం విన్నాడు. సుశర్మ రాజును కలుసుకుని రాకుమారికి పట్టిన దెయ్యాన్ని నేను వదిలిస్తాను అని చెప్పాడు.
అతడిని చూసిన రాజుకి మంత్రికి అతనిపైన ఏమాత్రమూ నమ్మకం లేకపోయింది. అతనిని గదిలోకి పంపితే ఆ దెయ్యం వీణ్ణి చంపుతుందేమో అని రాజుకు అనుమానం వచ్చింది. కాని మంత్రి, ఏమో, ఏ పుట్టలో ఏ పాముందో ఏం చెప్పగలము? ఒకవేళ ఇతడు రాకుమారిని మామూలు స్థితికి తెస్తే సంతోషము, లేకపోతే అతని బాధలకు మనకు సంబంధం లేదు. అతన్ని మనం పిలవలేదుగా, అతడే వచ్చాడు. కావున అతనికి జరిగే నష్టానికి మనకి బాధ్యత లేదు అని రాజును ఒప్పించాడు. తరువాత సుశర్మకి కూడా అతడు పడే బాధలకి తమకు సంబంధం లేదని చెప్పి గది తలుపులు తీయించాడు. సుశర్మ గది లోపలికి వెళ్ళగానే రాకుమారి కోపంగా అరుస్తూ సుశర్మను కొట్టబోయింది. అతడు, నేను దెబ్బల బ్రాహ్మణుని వచ్చాను, నువ్వు వెళ్ళిపో అన్నాడు. బ్రహ్మరాక్షసుడు సుశర్మను గుర్తుపట్టి, నువ్వా వచ్చావా? సరే, ఇక ఈ రాకుమార్ని వదిలి మధురాపురం రాజకుమార్ని ఆవహిస్తాను. నీవు రాజు ఇచ్చే బహుమతులు తీసుకుని ఇక్కడే సుఖంగా జీవించు అని రాకుమార్ని వదిలి వెళ్ళిపోయాడు. రాకుమారి ఆరోగ్యం మెరుగయింది. మంత్రాలు హోమాలు ఏమీ లేకుండానే కేవలం రెండు మాటలు చెప్పి రాకుమారికి పట్టిన దెయ్యాన్ని వదిలించినందుకు సుశర్మను అందరూ పొగిడారు. అతడు గొప్ప మహిమ కలవాడని అభినందించారు. తర్వాత రాజు సుశర్మను, నా కుమార్తెను తిరిగి ఆరోగ్యవతిగా చేశావు, నీకేం కావాలో కోరుకో అని అడిగాడు. బ్రహ్మరాక్షసుడు అంతకు ముందే తనకు ఇచ్చిన సలహాని సుశర్మ గుర్తుకు తెచ్చుకున్నాడు. దాని ప్రకారము సుశర్మ, రాజా, నా మొదటి భార్య నన్ను విడిచి వెళ్ళిపోయింది. అందుకని నాకు మీరే మరలా వివాహం చేసి మేమిద్దరము సుఖంగా జీవించటానికి కావలసిన భవనము, సంపద ఏర్పాటు చేసినా మేము మీ నగరంలోనే మీ సేవ చేసుకుంటూ జీవిస్తాము అని వినయంగా అడిగాడు. రాజు మంత్రితో ఆలోచించి తగిన కన్యను తెచ్చి సుశర్మకు ఇచ్చి వివాహం చేశాడు. వారి కోసం ఒక చక్కని భవనం కట్టించాడు. ఇరువురు సుఖంగా బ్రతకడానికి కావలసిన ధనాన్ని ఏర్పాటు చేశాడు. దానితో సుశర్మ తన భార్యతో ఆనందంగా జీవించసాగాడు. బ్రహ్మరాక్షసుడు మధురాపురం రాజు యొక్క కుమార్తెను ఆవహించాడు. దానితో ఆ రాకుమారి కోపంగా కనిపించిన వారిని కరుస్తూ పెద్దగా అరుస్తూ అందర్నీ భయపెట్టసాగింది. ఎందరో మాంత్రికులు వచ్చి ఎన్నో విధాలుగా ప్రయత్నించినా ఆ బ్రహ్మరాక్షసుడు రాకుమారిని వదలలేదు. చివరకు రాకుమారిని ఒక గదిలో ఉంచి తలుపులు వేశారు.
కొంతకాలం తర్వాత మధురాపురం రాజుకు చంద్రావతీపురం రాజు యొక్క కుమార్తె సంగతి తెలిసింది. ఆమెకు కూడా దెయ్యం పట్టుకుంటే ఒక బ్రాహ్మణుడు ఆ దెయ్యాన్ని వదిలించాడని, అతడు ఆ రాజ్యంలోనే ఉంటున్నాడని మధురాపురం రాజుకు తెలిసింది. వెంటనే ఆ రాజు తన మిత్రుడైన వజ్రబాహునికి తన కుమార్తె పరిస్థితిని తెలుపుతూ ఒక లేఖను పంపాడు. ఆ లేఖలో వజ్రబాహుని కుమార్తె మదనమాలతిని బాగుచేసిన బ్రాహ్మణుణ్ణి పంపి తన కుమార్తెను కూడా ఆరోగ్యవంతురాల్ని చేయమని ప్రార్థించాడు. వజ్రబాహుడు వెంటనే సుశర్మను పిలిచి తన మిత్రుడైన మధురాపురం రాజు యొక్క కుమార్తెకు కలిగిన ఆపద గురించి తెలిపాడు. గొప్ప మంత్రశక్తి కలిగిన మీరే నా మిత్రుని కుమార్తెకు పట్టిన దెయ్యాన్ని వదిలించగలరు. కావున మీరు వెంటనే మధురాపురం బయలుదేరండి. మిమ్మల్ని నా సేవకులు రథం పైన తీసుకుని వెళ్తారు అన్నాడు. సుశర్మ లోలోపల భయపడ్డాడు. ఏం చెప్పాలో అర్థం కాలేదు. తనకేమీ మంత్రాలు రావని, ఏ శక్తి లేదని చెప్పలేడు. చెబితే ఒక ప్రమాదం, చెప్పకపోతే మధురాపురం వెళ్ళి రాకుమారికి పట్టిన దెయ్యాన్ని వదిలించాలి. ఎలా అని ఆలోచించాడు. అంతలో అతనికి బ్రహ్మరాక్షసుడు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి మధురాపురం రాకుమార్తెను ఆవహించింది ఆ బ్రహ్మరాక్షసుడే అని అర్థం చేసుకున్నాడు. ఇప్పుడు ఆ రాక్షసుని వద్దకు వెళ్తే ఊరుకోడేమో అని లోలోపల భయపడుతూ మౌనంగా ఉన్నాడు. రాజు సుశర్మ మౌనాన్ని అంగీకారంగా భావించి అతడి ప్రయాణానికి ఏర్పాట్లు చేయమని సైనికులను ఆదేశించాడు. సుశర్మ మధురాపురానికి వెళుతూ ఆలోచించగా అతనికి ఒక ఉపాయం తట్టింది. దానితో కొంత ధైర్యం వచ్చింది. మధురాపురంలో ప్రవేశించిన సుశర్మను రాజు ఆహ్వానించి అతడిని రాకుమారి ఉన్న గది వద్దకు తెచ్చాడు. గది తలుపులు తీసి సుశర్మను లోపలికి పంపాడు. సుశర్మను చూడగానే బ్రహ్మరాక్షసుడు, ఎవడువురా నువ్వు? నన్ను పంపాలని వచ్చావా? నిన్ను చంపేస్తాను అంటూ మీద పడి కొట్టబోయాడు. సుశర్మ, అయ్యా, నేను దెబ్బల బ్రాహ్మణుణ్ణి, మీకోసం వచ్చాను అన్నాడు. బ్రహ్మరాక్షసునికి జరిగిన విషయం గుర్తుకు వచ్చి సుశర్మను గుర్తుపట్టాడు. తర్వాత కోపంగా, ఏరా, పోనీలే పాపమని నీకు ఒక అవకాశం ఇచ్చి ధనం సంపాదించే మార్గం చూపాను. ప్రతిసారి నువ్వు చెప్పగానే నేను వెళ్ళిపోతానని అనుకుంటున్నావా అన్నాడు.
అప్పుడు సుశర్మ, అయ్యా, నేను నీ దగ్గరకు వచ్చింది నీకోసమే, నీకో విషయం చెప్పాలని వచ్చాను అన్నాడు. బ్రహ్మరాక్షసుడు, ఏమిటా విషయం అని అడిగాడు. అప్పుడు సుశర్మ, అయ్యా, నా విషయం నా భార్య కాళికకు తెలిసింది. నేను రెండో పెళ్లి చేసుకుని చంద్రావతీపురంలో సుఖంగా జీవిస్తున్నానని దానికి తెలిసింది. అంతేకాక నాకీ భోగభాగ్యాలు కలగటానికి కారణం నీవే అని కూడా తెలుసుకున్నది. అందుకని ముందుగా నీ సంగతి తేల్చి తర్వాత నా సంగతి తేలుస్తానని అది బయలుదేరిందట. కాళిక ఒక బండి నిండా చాంతాళ కట్టలు వేసుకొని నీ సంగతి చూద్దామని మధురాపురం వస్తున్నదట. ఆ విషయం తెలిసి దానికంటే ముందుగా వచ్చి నీకు విషయం చెబుతున్నాను అన్నాడు. బ్రహ్మరాక్షసుడు కాళిక పేరు విని భయపడ్డాడు. అమ్మో, అది చాంతాళ్తో వచ్చి నన్ను బాది బాది చంపుతుంది, నేను దానికి దొరకను, ఇక ఎవర్నీ పట్టుకోక చక్కగా ఏదో ఒక చెట్టు మీద ప్రశాంతంగా జీవిస్తాను అని బ్రహ్మరాక్షసుడు రాకుమారిని వదిలి పారిపోయాడు. దానితో రాకుమారి ఆరోగ్యం కుదుటపడింది. మధురాపురం రాజు సుశర్మకు అనేక వజ్ర వైఢూర్యాలని బహుమతిగా ఇచ్చాడు. సుశర్మను అభినందిస్తూ వజ్రబాహుడికి ఒక లేఖ రాశాడు. వజ్రబాహుడికి సుశర్మ పైన అభిమానం పెరిగింది. రాజు అభిమానం పొంది సుశర్మ గొప్ప ధనవంతుడు అయ్యాడు. తాను సంపాదించిన ధనంలో కొంత ఖర్చు చేసి ఇలా ఎడారి వలె ఉండే ప్రాంతాలలో సత్రాల్ని కట్టించాడు. బాటసార్లకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆ సత్రాలలో తగిన వసతులు కల్పించాడు. ఆ సత్రాలకు తగినంత ధనం వచ్చే ఏర్పాట్లు చేసి నిరంతరము అవి బాటసార్ల అవసరాలు తీర్చే విధంగా చేశాడు. అటువంటి సత్రాలలో ఈ సత్రం ఒకటి అని యోగానందుడు సత్రం యొక్క చరిత్రను తెలిపాడు. విచిత్ర కాశీ రామేశ్వర మజిలీ కథలు పన్నెండవ భాగం సమాప్తం. రేపు పదమూడవ భాగంలో ఇరవై నాలుగవ మజిలీ జ్యోతిషుని కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.